ఏడవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి వార్డుకు సేవ చేసే భాగ్యం కల్పించండి వరంగల్ జిల్లా నరసంపేట పురపాలక సంఘం బీఆర్ఎస్ పార్టీ ఏడవ వార్డు అభ్యర్థిగా గాండ్లోజు భాస్కర్ను ప్రకటించారని మీడియాతో తెలిపారు గాండ్లోజు భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ నా మీద నమ్మకంతో నరసంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెద్ది రెడ్డికి నియోజకవర్గం మండల జిల్లా నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఏడవ వార్డు ఓటర్ మహాశైలు నామీద నమ్మకంతో ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఏడవ వార్డు అభివృద్ధికి పాటుపడుతూ ఏడవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దానని అన్నారు మీ సేవకునిగా ఉంటూ మీ ప్రతి సమస్యను నా సమస్యగా పరిగణలోకి తీసుకొని పరిష్కరిస్తానని అన్నారు అందరికీ అవకాశాలు ఒకేసారి రావని ప్రజాదరణ ఉండి గెలిచే అవకాశం ఉన్నా వారికే పార్టీ అవకాశం ఇస్తుందని వివరించారు అది కూడా పక్క సర్వే ఫలితాల ద్వారా పార్టీ నిర్ణయిస్తుందని తెలిపారు మున్సిపల్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందరం కలిసికట్టుగా పనిచేసి నర్సంపేట మున్సిపాలిటీపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు మున్సిపాలిటీ ఏడవ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నానని నన్ను గెలిపించాలని కోరారు ఎన్నికలను ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకుని పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని కోరారు మనందరం కలిసికట్టుగా పనిచేసి ముప్పైకి ముప్పై వార్డులలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ బలం ఏంటో చూపించాలని అన్నారు నా పేరు గాన్లోజ్ భాస్కర్ నేను సెవెంత్ వార్డు కౌన్సిలర్గా ఈరోజు డిఆర్ఎస్ పార్టీ తరఫు నుండి పోటీ చేస్తున్నాను నాకు ఈ అవకాశాన్ని మా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు కల్పించారు వారికి ధన్యవాదాలు మరియు ముఖ్య నాయకులు మా గురువు శ్రీ ముయ్యాల వెంకటరెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో ఈరోజు నేను రావడం జరిగింది ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ గతంలో మా గ్రామం ఇది ఒక గ్రామం గ్రామ పంచాయతీగా ఉండే తర్వాత మున్సిపాలిటీ కలిసింది రెండు పర్యాయాలు మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి ఒక పర్యాయము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కౌన్సిలర్గా పనిచేశారు రెండవసారి మేము టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడం పీరియడ్ అయిపోయినాక ఆయన మళ్ళీ వేరే అవకాశం వచ్చి వేరే పోయిండు ఇప్పుడు ఆ అవకాశం నాకు వచ్చింది ఇక్కడ ఇది జనరల్ కావడం వల్ల గతంలో రెడ్డిస్ ఉండేది సరే బీసీకి అవకాశంగా నాకు కల్పించిండు దీనిని సదుపరచుకోవడానికి మా ఈ వార్డు ప్రజల అందుబాటులో ఉండి వారికి సదా సేవలు చేసుకుంటూ నేను ఉండగలను ముఖ్యంగా ఇక్కడ మా అవుట్స్కట్ ఏరియా ఇది ఇక్కడ చాలా మౌలిక వసతులు లేవు రోడ్లు సరిగా లేవు డ్రైనేజ్ వ్యవస్థ లేదు గతంలో రెండుసార్లు మా వాళ్ళు ఒకసారి చేసిన అంతే చేసినా కూడా అప్పుడు ఫండ్స్ లేవు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి రెండున్నర సంవత్సరాలు అయితే ఒక మూసపూరితమైన వాగ్దానాలతోని వాళ్ళ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలతోని వాళ్ళు గవర్నమెంట్ ఏర్పాటు చేసి మళ్ళీ అదే అదే పథాలో ఈరోజు మళ్ళా ఎలక్షన్లకు రావడం జరుగుతుంది ఈరోజు ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకాలు వేసి మేము సీసీలు పోస్తాము నేను డ్రైనేజీలు వేస్తాను చెప్తాను ఇవన్నీ మా ఎమ్మెల్యే గారు మా మాజీ ఎమ్మెల్యే శ్రీ పెద్దేశ్వరచంద్రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన వర్క్స్ ఏవి అప్పుడు అగ్రిమెంట్ అయినవి అప్పుడు క్యాన్సిల్ చేయించి వాటిని పేర్లు మార్చి అటు ఇటు ఇటు అటు పెట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా దాన్ని కాదనకుండా ఇష్టమైన రాజ్యాంగ వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇలాంటివి కాకుండా మేము ఇప్పుడు నేను వచ్చినాక ఒకవేళ మీ మీరు ఆశీర్వదిస్తే నేను కౌన్సిలర్గా విజయం సాధిస్తే మన ఊరిని మన వార్డును నా సాయశక్తుల బుద్ధి చేసి అందరవనంగా తీర్చిదిద్దానన్న అంతర్మతంతో నేనున్నాను దయచేసి మీరు ఈ అవకాశాన్ని నాకు ఇప్పించండి మీకు సదా అందుబాటులో ఉన్న నాకు ఎలాంటి వ్యాపారాలు లేవు బిడ్డలు లేవు నాకు నిలబడ్డ ప్రత్యర్థి వ్యక్తి కూడా కొంచెం ఆయన బాగా ఉన్న వ్యక్తి అవసరం అనుకుంటే డబ్బులు ఇచ్చి అయినా కొని ఏదైనా చేయగల శక్తి వాళ్ళ దగ్గర ఉన్నది అయినా మేము కొంచెం పేదవాళ్ళం మా దగ్గర ఏం లేదు ఏదో మనకు అవకాశం కల్పించి ప్రజలకు సేవ చేయాలన్న భావంతో ఈరోజు నేను ఈ దారిలోకి రావడం జరిగింది నాకు వేరే ఏం లేదు నాకు ప్రజాసేవే ముఖ్యం నేను ఇరవై నాలుగు గంటలు ఇదే చోరస్తాలో ఉంటా ఇప్పటికీ నేను నాకు నా వయసు వచ్చేసి యాభై మూడు సంవత్సరాలు ఈ యాభై మూడు సంవత్సరాలలో అన్ని పార్టీల దాదాపు నిలబడ్డ ఎమ్మెల్యేలకు సర్పంచ్లకు అందరికీ నేను సేవ చేసిన అదే సేవ గుర్తులో పెట్టుకొని నేను ఇక్కడ ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను మరియు ఇక్కడ ఈ ఊర్లో ఏ హాస్పిటల్ అయినా ఎక్కడికైనా అర్ధరాత్రి ఫోన్ చేస్తే నేను లేచిపోయేటోడిని నా చేతుల కలిగి ఇక్కడ కొంతమంది వందల శవాలను తీసుకుపోయి కాలబెట్టే రోజులున్నాయి రోజులు ఉన్నాయి ఎవరు లేకపోయినా కూడా అందరికీ అందుబాటులో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు నేను చేయడంలో ముందుంటాను కాబట్టి దయచేసి నా ఎందుకు దయ తెలిసి మా వాడు ప్రజలందరూ నన్ను గుర్తుంచుకొని నాకు నా నా యొక్క గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను